Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈ వీడియోలో అన్ని మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఎటువంటి సాసులు వాడకుండా వెజ్ మంచూరియా రెసిపీని చేస్తున్నానండి. వెజ్ మంచూరియా కోసం ఇంట్లోనే సాస్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం క్లీన్ చేసుకున్న 4 చిన్న టమాటాలని మిక్సీ జార్లోకి గ్రీన్ పార్ట్ కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని తుంపి వేసుకోండి. 7-8 పొట్టు తీసిన వెల్లుల్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే వెజ్ మంచూరియాలోకి సాస్ రెడీ అయ్యిందండి. నేను ఒక మీడియం సైజు క్యాబేజీని ఇలా తురుముకుని తీసుకున్నానండి. 2 క్యారెట్లని ఇలా సన్నగా తురుముకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్లోకి తురుముకున్న క్యారెట్ క్యాబేజీని వేసుకుని వాటర్ అంతా పిండేసుకోవాలండి. వాటర్ ఇలా పిండుకుని తీసుకుంటే వెజ్ మంచూరియా బాల్స్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకుని అరకప్పు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేస్తే మంచూరియా బాల్స్ క్రిస్పీగా వస్తాయండి. 1 కప్పు మైదా పిండి వేసుకోండి. స్పూనున్నర కారం, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉడికించిన బంగాళదుంపని వేసుకోండి. బంగాళదుంప వేయటం వలన మంచూరియా బాల్స్ తినేటప్పుడు సాఫ్ట్గా ఉండి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అవసరం మేరకే కొంచెమే నీళ్ళని వేసుకుని ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నూనెను రాసుకుని మంచూరియా బాల్స్ కోసం కొంచెం పిండి ముద్దను తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుందాం. ఇలాగే మొత్తం పిండితో మంచూరియా బాల్స్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్లో మంచూరియా బాల్స్ వేసుకుని వేసిన వెంటనే కదపకుండా మీడియం ఫ్లేమ్లో ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచూరియా బాల్స్ లోపల వరకు మంచిగా వేగుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి, పైన వేగిపోయినట్టుండి లోపల పచ్చిగానే ఉంటాయి అన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మొత్తం బాల్స్ అన్నిటిని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పొట్టు తీసిన 5-6 వెల్లుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుని అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పంచదారని వేసుకుని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. టమాటాల్లో ఇంచి ఆయిల్ సపరేట్ అయ్యి కనిపిస్తుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలాని, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని మసాలాలన్నిటినీ అర నిమిషం పాటు ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కొంచెం వాటర్ వేసి ఉండలేమీ లేకుండా కలుపుకుని ఈ కళాయిలో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎటువంటి సాసులు వేయకుండా చేసిన వేడివేడి వెజ్ మంచూరియా రెడీ అయ్యింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.